ఓం విఘ్నేశ్వరాయ నమః. ఈరోజు మనం భీష్మ ఏకాదశి సందర్భంగా మహాభారతంలోని కొన్ని విషయాల్ని తెలుసుకుందాము. భీష్మ పితామహుడు కురువంశానికి చెందినవాడు. శంతన మహారాజు మరియు గంగాదేవిల కుమారుడు. భీష్ముడి అసలు పేరు దేవవ్రతుడు అని, గంగపుత్రుడు అని పిలుస్తారు. ఆయన కారణజన్ముడు, అష్టవసువులలో ఒకరు. beshmudu గొప్ప విలువిద్యా ప్రావీణ్యుడు. యుద్ధ విద్యలో పరాక్రమవంతమైన శక్తిని కలిగినవాడు. ధర్మనిష్ఠుడు మరియు సత్యనందనుడు కూడా. గంగాదేవి తన లోకాలకు వెళ్ళిపోయిన తర్వాత శంతన మహారాజు సత్యవతిని వివాహం చేసుకుంటాడు. సత్యవతికి చెందిన సంతానంకే రాజ్యాధికారం దక్కాలని భీష్మ మహారాజు తన తండ్రి కోరిక మేరకు తన తండ్రికి మాట ఇస్తాడు. తను ఆజన్మాంతం బ్రహ్మచారిగా ఉంటానని ప్రతిజ్ఞ చేశాడు. తన తండ్రికి సత్యవతిని ఇచ్చి వివాహం జరిపించాడు. beshmudu గొప్ప విలువిద్యా ప్రావీణ్యుడు. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల పక్షాన పోరాడాడు. ఆ యుద్ధంలో అర్జునుడి చేత చంపబడ్డాడు. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవ దళాలకు అత్యున్నత సైన్యాధ్యక్షుడిగా ఉన్నాడు beshmudu. కురుక్షేత్ర యుద్ధం తర్వాత పాండవులు విజయం సాధించారు. ధర్మరాజు రాజు అయ్యాడు. కానీ ఈ విజయం వెనుక చాలా విషాదాలు ఉన్నాయి. అయిన వాళ్ళందరినీ కోల్పోయారు. యుద్ధ సమయంలో beshmudu అంపశయ్యపై ఉన్నప్పుడు ఆయన ధర్మరాజుకు రాజధర్మాలు, మోక్షధర్మాలు, ఇంకా అనేక ధర్మ విషయాలను ఉపదేశించాడు. ఈ ఉపదేశాలని భీష్మ నీతి అని అంటారు. భీష్ముని తర్వాత కురువంశంలో చాలా మార్పులు వచ్చాయి. ధృతరాష్ట్రుడు మరియు గాంధారి వానప్రస్థ ఆశ్రమానికి వెళ్ళారు. అక్కడ కొద్ది రోజులు జీవించాక వారు మరణించారు. పాండవులు చాలా సంవత్సరాలు పాలించారు. ఆ తర్వాత వారు కూడా ద్రౌపదితో కలిసి వానప్రస్థ ఆశ్రమానికి వెళ్ళారు. హిందూ ధర్మంలో ఈ నాలుగు ఆశ్రమాల గురించి చర్చించబడినది. అవి మొదటిది బ్రహ్మచర్యం, రెండవది గృహస్థాశ్రమం, వానప్రస్థం, నాలుగవది సన్యాసాశ్రమం. వానప్రస్థ ఆశ్రమం అనేది హిందువుల ధర్మంలో నాలుగవ ఆశ్రమాలలో మూడవది. వానప్రస్థం అంటే అరణ్యాలకు వెళ్ళి నివసించడం. గృహస్థాశ్రమంలో ఉన్న వ్యక్తి తన బాధ్యతలు నిర్వర్తించిన తర్వాత క్రమంగా వైరాగ్యం వైపు అడుగులు వేయడానికి వానప్రస్థాశ్రమం అనేది ఉపయోగపడుతుంది. మహాభారతం మనకు ధర్మం యొక్క ప్రాముఖ్యతను, జీవితంలో కష్టాలను ఎలా ఎదుర్కోవాలో తెలుపుతుంది. భీష్మ ఏకాదశిని జయ ఏకాదశి అని కూడా అంటారు. beshmudu విష్ణువుకి గొప్ప భక్తుడు. భీష్మ పితామహుడు తన తండ్రి కోసం రాజ్య సింహాసనాన్ని వదులుకున్నాడు. అంతేకాకుండా జీవితాంతం బ్రహ్మచారిగా ఉంటానని ప్రతిజ్ఞ చేశాడు. అందుకే ఆయనను భీష్మ అని పిలుస్తారు.
భీష్మ ఏకాదశి రోజు విష్ణు సహస్ర పారాయణం చేయడం చాలా మంచిది. భీష్మ ఏకాదశి మనకు ధర్మం, సత్యం యొక్క ప్రాముఖ్యత మరియు త్యాగం యొక్క విలువలను తెలియజేస్తుంది. beshmudu అంపశయ్యపై ఉన్నప్పుడు ధర్మరాజు ఆయనను సందర్శించి ధర్మాల గురించి తెలుసుకోవాలనుకున్నాడు. beshmudu ధర్మరాజుకు విష్ణు సహస్రనామాన్ని ఉపదేశించాడు. ఆ రోజు మాఘశుద్ధ ఏకాదశి. అందుకే దీనిని భీష్మ ఏకాదశి అని అంటారు. భీష్మ ఏకాదశి రోజున విష్ణు సహస్రనామం పఠించడం వలన చాలా పుణ్యప్రదమని నమ్ముతారు. beshmudu విష్ణువు యొక్క గొప్ప భక్తుడు కాబట్టి ఆ రోజు ఆయనను స్మరించుకోవడం వలన మనకు కూడా విష్ణువు యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. అందరికీ భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.